గౌరవనీయులైన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలకు, అలాగే మెగా అభిమానులందరికీ పివిఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు తరఫున నా నమస్కారాలు. ఈ రోజున ముఖ్య విషయం ఏమిటంటే, మెగా అభిమానులను కాదని, అలాగే పవన్ కళ్యాణ్ లాంటి ఒక సనాతన ధర్మం ఉన్నటువంటి మహానుభావుడు పవన్ కళ్యాణ్ గారిని వ్యతిరేకించి ఆ రోజున వైసీపీకి సపోర్ట్ చేసిన ఒక కుర్ర కుంక వాడు, వాస్తవం చెప్పాలంటే అతను ఒక హీరోగా కాదు, ఒక విలన్గా కాదు, సైడ్ యాక్టర్ కూడా పనికి రాకపోతే మెగా అభిమానులందరూ ఆరాధించి ఇవాళ ఒక ఎత్తు ఎదిగి, నేను మెగా ఫ్యామిలీ అభిమానులం కాదు, మేము నేను ఒక ఆర్మీ గాడిద గుడ్డు అంటే చెబుతున్నాడు. దయచేసి సోదరులరా, పూర్తిగా గ్రహించి అతని యొక్క సినిమాని దయచేసి మన సోదరులు మెగా అభిమానులు ఎవరు కూడా ప్రోత్సహించవద్దని పివిఆర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపునాడు నుంచి కోరుకుంటూ నమస్కారాలు.